పాట కూడా చాలా బాగుంది.
Thank you.
అంటే నేను కొత్తగా యూట్యూబ్ లో విన్నా.
ఏదైనా ఒకటి అంటే ఎక్కడైనా సంగీతం
ఇది 130 lakhs పోయింది.
ఓకే, అంటే నేను విన్నాను కానీ పెద్దగా ఈ పాటని అబ్జర్వ్ చేయలేదు.
ఓ ఇప్పుడు విన్నారు కదా,
ఇప్పుడు మీరు వాడిన తర్వాత బాగా నచ్చింది, యూట్యూబ్ లో వింటా నేను ఒకసారి.
విను, నేర్చుకో. మంజుదుర్గ గానంలో ఉంటది సాంగ్. ఏమంటున్నారు సుబ్రహ్మణ్యం గారు?
ఏదైనా నేర్చుకునే అంటే జనరల్గా అంటే ఏదైనా నేర్చుకునేటప్పుడు నువ్వు మంచిగా పాడావు అంటే ఒక గురువులు కానీ ఇలాంటి వాళ్ళు నేర్పించేటప్పుడు నేను బాగా తెలుసుకునేది ఏంటంటే నువ్వు మంచిగా పాడావు, మంచిగా చేసావు, ఈ పని మంచిగా చేసావు అన్నప్పుడు ఆ పని మీద ధ్యాస ఇంకా నేను మంచిగా చేశాను కదా నాకు ఇంకెందుకులే అనేటటువంటి కోణంలోనే ఆలోచిస్తారు ఎవరైనా శిష్యులు అన్న వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇంకా నువ్వు బాగా చేయాలి, ఇంకా బాగా పాడాలి, ఇంకా బాగా నేర్చుకోవాలి, ఇలా ఉంటే ఖచ్చితంగా అంటే మా ఏదో చెప్తున్నారు అంటే ఒకవేళ ఒక పాట తీసుకోండి, ఆ పాటని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఎంత ప్రాక్టీస్ చేసినా రాలేదు ఇంకా పాడాలి అన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంకా బాగా మెరుగుదిద్దుతుంది అని చెప్పారనమాట చాలా మంది నేను వింటున్నప్పుడు.
ఒక శిలని చెక్కంగా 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 అది ఎన్నో దెబ్బలు తింటేనే అప్పుడు అదొక విగ్రహం అవుతుంది.
అవును,
జనరల్గా నేను ఇక్కడే మన రషీద్ వాళ్ళతో హాస్టల్లో ఉన్నప్పుడు ఒక పాట నేర్చుకుంటున్నా. 20 days పట్టింది ఒక పాట.
అమ్మా ఏంటో ఆ సాంగ్ 20 days నేర్చుకునే పాట.
ఆ శ్రీతుంబుర నారద అమృతం పాట ఉంది కదా భైరవ దీపంలో. సో జనరల్గా అవన్నీ కూడా స్వరాలు అవి ఉంటాయి. అందరూ కాంపిటీషన్స్ లో పాడుతున్నారు, అసలు నాకెందుకు ఈ పాట నేర్చుకోకూడదు, నేర్చుకోవాలి ఖచ్చితంగా. సో ఎంత ఇప్పటికి కూడా అండి అది నేను తప్పు పాడినా కరెక్ట్ పాడినా అనేది నాకు తప్పే పాడుతున్నా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఏదో అంటే స్వరస్థానాలు ఖచ్చితంగా అవి అంటే ఆ పాటలు జనరల్గా ఏదైనా రికార్డింగ్స్లో కానీ అలాంటి ఇప్పుడు బాగా సోర్సెస్ వచ్చాయి. అప్పట్లో చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఒక్క టేక్ తీయాలన్నా ఒక్క చోట తప్పపోయినా మొత్తం పాట అప్పట్లో అన్నారు.
మొత్తం పాడాలంట. అవునంట.
అప్పట్లో నేను బాలు గారి ప్రోగ్రామ్స్ అవి ఇవి చూసాను కదా, అదే చెప్పేవాళ్ళు ఆయన కూడా. అయితే ఆ పాట ఎలా పాడారేమో చాలా అంటే ఎక్కువ ప్రోగ్రామ్స్ లో బాలు గారు పాడారు, సరే అది విన్నా ఏమో అనిపించేది. కానీ నాకెందుకు నేను ఎక్కడ పాడినా కూడా ఇప్పుడు కూడా తప్పు పాడుతున్నానేమో అన్నటువంటి.
ఇంత వచ్చిన బాధ అదే అక్క. ఏమన్నా పాట పాడారు అనుకోండి, బాగా పాడానా, బాగుందా, బాగుందా, బాగుంది, బాగుందా.
అంటే బాగుందని ఎందుకు అడుగుతాను అంటే బాగుందని చెప్తారని అడగను, బాగాలేదని చెప్తారేమో అని అడుగుతారు.
నేను ఎప్పుడు పాడలేదు.
ఎందుకు అంటే నేర్చుకో అంటే
మనం ఎంత ఎంత వచ్చినా ఇంకా ఎంత నేర్చుకుంటున్నాం అనేదే ముఖ్యం.
నాకు కష్టమైన పాటలు బాగా నేర్చుకోవాలని కోరిక.
మరి మీరు ఒక్కసారి ఆ పాట పాడతారా? మీరు 20 డేస్ నేర్చుకున్న పాట
అంటే కొంచెం మాత్రమే పాడతాను.
కొంచెమైనా సరే పాడండి. అంటే ఎందుకు నాకు తెలియదు ఎందుకు దీనికి 20 డేస్ టైం తీసుకున్నారు.
పల్లవి పల్లవి
అంటే ఈ పాటలో అంటే మన సప్త స్వరాలు ఉంటాయి కదా, 7 స్వరాలు ఉన్నాయి.
అవును.
ఈ 7 స్వరాలకి ఒక్కొక్క స్వరానికి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంటే ఆ పక్షులు, రకరకాల పక్షుల శబ్దాలు, తర్వాత వచ్చి ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని విషయాలన్నింటినీ కూడా బాగా క్రోడీకరించి రాశారు.
శబ్దం.
వేటూరి సుందరరామమూర్తి గారు రాసింది ఈ పాట. సో ఇది మాధవపెద్ది సురేష్ గారు సంగీతం. అయితే ఈ పాట బాలు గారు పాడారు కదా. సో ఎందుకో ఈ పాట ఆ స్వరాలు నేర్చుకోవడం కష్టం అనిపించింది నాకు. అంటే మిగతా సాహిత్యం ఈజీగా నేర్చేసుకోవచ్చు మనం, అందుకని కొంచెం కష్టం అనిపించింది ఆ పాట.
ఓకే. మొత్తానికైతే పర్ఫెక్ట్ నేర్చుకున్నారా మరి?
నేర్చుకో.
నేర్చుకున్నాను. ఫస్ట్ లో కొంచెం నేర్చుకునేటప్పుడు ఏమంటే ఈ పాట ఎందుకు నేర్చుకోవాలి నేను అనిపించింది ఫస్ట్.
ఎంత కష్టమైంది, అవసరమా?
కష్టం అవసరమా అంటే చాలా మంది పాడుతున్నారు, నేను ఎందుకు నేర్చుకోకూడదు, నేర్చుకోవాలి ఖచ్చితంగా. తప్పో ఒప్పో ఫస్ట్ నేర్చుకుందాం, తర్వాత చూద్దాం,
అవును, తర్వాత పాడితేనే కదా దాంట్లో తప్పులన్నీ తెలిసేది మనకి.
తర్వాత చూద్దాం అని చెప్పి ఎప్పుడన్నా నేను ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఏదైనా ఈవెంట్స్ అంటే ప్రాక్టీస్ మోడ్ ఈవెంట్స్ ఉంటాయి కదా, అలాంటి ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాడుకుంటాను నేను. శ్రీ తుంబుర నారద నాదామృతం శ్రీ తుంబుర నారద నాదామృతం స్వర రాగ రస భావతాళాన్వితం సంగీతామృతపానం ఇది స్వరసుర జగతి సోపానం. శివుని రూపాలు భువికి దీపాలు స్వరం పదం ఇహం పరం కలిసిన శ్రీతుంబుర నారద నాదామృతం స్వర రాగ రస భావ తాళాన్వితం. సప్తవర్ణముల మాతృకగా సుప్తవర్ణముల డోలికగా సప్తవర్ణముల మాతృకగా సుప్తవర్ణముల డోలికగా ఏడు రంగులే తురగములై శ్వేతవర్ణరవి కిరణములై సపస గరి సని దప మగారిగా మగరి సని స సగ మగ మ ప మ ప ని స గరి సని దరి సని దప సని దప శ్రీ తుంబుర నారద నాదామృతం స్వర రాగ రస భావ తాళాన్వితం.
సో ఈ పాట శృతి ఎక్కువ తీసుకోవడం వల్ల స్వరస్థానాలు కూడా అక్కడ వెళ్ళిపోయాయి చెప్పాను. సో అది కొంచెం ఎప్పుడు పాడినా తప్పు అనిపిస్తుంది.
మీరు ఆ భ్రమలో ఉండబట్టి మీకు అట్లా అనిపిస్తుంది. మీరు ఆ పాట మీద కాన్ఫిడెంట్ గా పాడండి సరే, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తుంది. నేను పర్ఫెక్ట్ పాడుతున్నా, నాకు కరెక్ట్ గా పాడుతున్నా అనుకోండి, కరెక్ట్ గా మీరు మనకి నిజంగా ఒక ఏదైనా సరే మనకు దాని సాంగ్ కానీ ఏదైనా 100% అది పర్ఫెక్ట్ గా మనకు వచ్చింది అనుకోండి, అసలు దాన్ని ఎనికి చూసుకోము.
చూసుకో. అవును, కానీ
కానీ ఇంకా దాని మీద భయపడుతూ వచ్చినా కూడా భయపడుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ భయానికే పోతుంది అది.
జనరల్గా ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేయాలంటే శృతి కంపల్సరీ ఉండాలి. అంటే ఏ పాట అయినా ఉండాలి, బట్ ఈ పాటలో ఒక్కొక్క స్వరానికి ఒక్కొక్క శృతి ఉంటుంది. తర్వాత ఒక్కొక్క రాగం, అన్ని రాగాలు ఉన్నాయి. ఇందులో ఒకటి ఫస్ట్ హంసధ్వని ఉంది, తర్వాత వచ్చి మోహన ఉంది, హిందోళం ఉంది, సరస్వతి రాగం ఉంది, కళ్యాణి ఉంది, చక్రవాకం ఉంది, ఇన్ని రాగాలన్నీ ఉన్నాయి. సో ఒక్కొక్క రాగానికి దానికి తగ్గినట్టుగా మనం పాడాలి అంటే ఖచ్చితంగా శృతి అనేది అక్కడక్కడ ట్యూన్స్ మారుతూ ఉంటాయి కాబట్టి కొంచెం అంటే రాగమాలికలో చేసి అవును అలాగా కొంచెం అప్పుడు కొంచెం కంపల్సరీ శృతి అవసరం కాబట్టి, అంటే జనరల్గా మేము పాట వినేటప్పుడు అప్పటికప్పుడు పాటతో పాడేస్తాం, లేదంటే ట్రాక్ మీద పాడేస్తాం.
అవును, ట్యూన్లు చాలా చేంజ్ అయినాయి సాంగ్.
కానీ శృతి మీద పాడాలంటే కొంచెం మన దగ్గర ఆ సౌలభ్యం లేదు అని అప్పట్లో నేను ప్రాక్టీస్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే దొరికినాయి చాలా సౌలభ్యాలు, మన ఫోన్లోనే శృతి బాక్స్ యాప్ వచ్చినాయి, చాలా వచ్చినాయి. సో అవన్నీ కూడా యూజ్ చేసుకొని నేర్చుకుంటూ ఉంటాం. కాకపోతే ఈ మధ్య ప్రాక్టీస్ చేయట్లేదు. ఈ అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి లేదు.
ఇవి బ్యాలెన్స్, ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవడం కష్టంగా ఉంటది కదా. ఎందుకు ఈ రోజే నవ్వుతున్నావు, ఎప్పుడు నవ్వలేదా?
అంటే రోజు మా ఆవిడలో కొన్ని కొన్ని కోణాలు చూసేవాడిని, ఈరోజు కొత్త కోణం చూస్తున్నా.
ఏంటది?
ఏదైనా ఇంటర్వ్యూ ముందుకు వస్తే సమాజం, మనుషులు, ఆడవాళ్ళు, మేమే మంచోళ్ళం అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ఇంట్లో ఉంటే అలా ఉండరు. అందుకని ఆ పాటల్లో కూడా నవ్వు వస్తుంది. జనరల్గా నేను నవ్వను. సో
సరే, ఇంట్లో ఉంటే ఎలా ఉంటారు వాళ్ళు?
అంటే ఇంట్లో ఉంటే ఇక మామూలే. అప్పుడు కూడా కొంచెం వాళ్ళే గొప్ప వాళ్ళు అన్నట్టుగా మాట్లాడతారు అనమాట.
మీరు గొప్ప వాళ్ళని మీరు చెప్పుకోవట్లేదా?
మేము ఎప్పుడు చెప్పుకోము కదా
మేమే
అది.
సో ఇప్పుడు సుబ్రహ్మణ్యం పాడారు కదా పాట, మరి ఇప్పుడు శేషు ఏం పాడుతున్నారు?
మూవీ సాంగ్ పాడు.
మూవీ సాంగ్ ఫోక్ వద్దా?
మూవీ సాంగ్ పాడు.
సరే పాడేసి.
ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా లాలించు నీ దానిగా స్వామి పాలించు నీ దాసిగా. ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా లాలించు నీ దానిగా స్వామి పాలించు నీ దాసిగా.
నీ హృదయం ఒక సాగరమైతే బిందువునైనా చాలును నేను. నీ హృదయం ఒక సాగరమైతే బిందువునైనా చాలును నేను. ఈ నిమిషాన నాలో నేను, నీ నిమిషాన నీతో నేను, లాలించు నీ దానిగా స్వామి, పాలించు నీ దాసిగా, ఆలనగా పాలనగా అలసిన గుండెకు ఆలంబనగా.